ఇవి వచ్చేసేటప్పటికి మహేశ్వరి సిల్క్ అనమాట. మొత్తం ఇలా ఫ్లవర్ థీమ్ వస్తుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది, లైట్ వెయిట్. చిన్నవి ఇలా జరీ బార్డర్స్ వస్తాయి అనమాట. ఇలాగ వస్తుంది శారీ అంతా, ఇలా ఫ్లవర్ థీమ్తో వస్తుంది. పళ్ళు ఇలా వస్తుంది, షార్ట్ పళ్ళు. అండ్ బ్లౌజ్ ఇలా కింద బార్డర్స్ ఏవైతే కాంట్రాస్ట్ ఏదైతే ఉంటుందో అది వచ్చి ఇలా ఫ్లవర్ థీమ్ వస్తుంది. ఇవి ఏంటంటే కట్టకి మనము సింగిల్ కలర్లో డబుల్ పీసెస్ వేసారు. నెక్స్ట్ వచ్చేసేటప్పటికి ఎల్లో అనమాట, అదే గంధం షేడ్. ఇదిగోండి గంధం షేడ్లో ఇంకోటి. నెక్స్ట్ ఇది వచ్చేసేటప్పటికి రెడ్ షేడ్ అనమాట. రెడ్ షేడ్లో 2 పీసెస్ వచ్చినాయి. ఇదిగోండి రెడ్ షేడ్లో 2 పీసెస్. అండ్ నెక్స్ట్ వచ్చేసేటప్పటికి బ్లూ అనమాట, రాయల్ బ్లూ లాగా ఉంది. రాయల్ బ్లూలో 2 పీసెస్. ఎవరికైనా సిస్టర్స్ కానీ సిబ్లింగ్స్ కానీ ఉన్నా కూడా. నెక్స్ట్ ఇంకోటి పోచంపల్లి డిజైన్లో ఇది ఒకటి సింగిల్ పీస్ ఉంది మహేశ్వరి సిల్క్లోనే. ఇలా జరీ బార్డర్స్ వస్తాయి, సూపర్ ఉంటుంది, క్లాసీగా, లైట్ వెయిట్ అనమాట. చాలా బడ్జెట్ ఫ్రెండ్లీలో ఈ పొంగల్కి నేను ఇచ్చేస్తున్నా. ఇప్పటి వరకు మహేశ్వరి సిల్క్లో 2 మోడల్స్ తెప్పించా. ఒకటి బ్రాండెడ్లో వేదగురు బ్రాండ్లో తెప్పించా, అంతకుముందేమో వేరే వాటిలో తెప్పించాను. ఇప్పుడు ఈ ఫ్లవర్ థీమ్లో ఫస్ట్ టైం అనమాట తెప్పించటం. ఇవైతే కలర్స్ 4 కలర్స్ అవైలబుల్. ఒక్కొక్క కలర్లో 2 2 2 పీసెస్ ఉన్నాయన్నమాట. ఎవరికైనా కావాలి అన్నా కూడా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. Thank you so much.